రిజర్వేషన్ల బీసీ రిజర్వేషన్లకు చట్టసభల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన సందర్భంగా ఈరోజు మన వెన్న చర్ల గ్రామంలో రేవంత్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు జూపల్లి కృష్ణారావు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఎవరు చేయనటువంటి సాహసం చట్టసభల్లో రిజర్వేషన్లు అమలు చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి దక్కిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఏ రాష్ట్రంలో కానీ ఏ దే మన దేశంలో ఎక్కడ కూడా బీసీలకు అంటూ ఒక రిజర్వేషన్ అనేది లే లేకున్నది.
డెబ్బై ఐదు సంవత్సరాలు
డెబ్బై ఐదు అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు బీసీలకు అసలు చట్టసభలనే అవకాశాలు లేక జర్నల్లో అందరూ దొరలు, రెడ్డిలు వాళ్ళ అగ్రవర్ణం వాళ్ళే పరిపాలన చేస్తున్న సందర్భంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ జనగణన చేసిన మొదటి ఏకైక ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు. అలాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినటువంటి ముఖ్యమంత్రికి మనందరం ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ సందర్భంగా
అవకాశం
మన కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు రాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈరోజు మన బీసీ రిజర్వేషన్ రిజర్వేషన్ వచ్చిన శుభ సంతోషంలో, అలాగే ఎస్సీ వర్గీకరణ, అలాగే యువత కూడా రాజీవ్ యోజన అని చెప్పేది ఒకటి ఈరోజు చట్ట స్కీమ్ పెట్టి చట్టసభలో అన్ని అన్ని వర్గాలకు సమన్వయం పరిచే విధంగా ఒక బలమైన దృఢమైన సంకల్పం తీసుకొని ఆయన అంటే ఎలక్షన్లో ఏదైతే మేనిఫెస్టోలో హామీ ఇచ్చిండో నేను బీసీ కులగణన చేస్తానని చెప్పి తీరిండు. ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా దాదాపు డెబ్బై ఐదు సంవత్సరం డెబ్బై సంవత్సరం వచ్చిన కానుంచి ఈ రోజు వరకు కూడా ఎంతో ముఖ్యమంత్రులు మారిండ్రు, ఎంతో మంది మారిండ్రు, కానీ మన తలరాతలు మారలే. మన తలరాతలు మార్చే వ్యక్తి ఎవరైనంటే ఆయన ఒక ఒక వర్గానికి చెందినప్పటికీ కూడా అంటే కింది స్థాయి వర్గాన్ని నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి అన్ని వర్గాలకు సమన్వయం చేయాలి, నేనంటూ ఒక నేను చరిత్రలో నిలిచిపోవాలని చెప్పి ఎన్ని ఒత్తిడిలు వచ్చినా ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఆయన ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని ఇలా బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్కి వచ్చిందంటే ఈరోజు మనమంటూ కూడా ఆయనకు జీవితకాలం రుణపడి ఉండాలి. ఆయన నాయకత్వంలో అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి. రెండోది, మన ఎస్సీ వర్గీకరణ విషయంలో చూసుకున్నా కూడా ఎంతోమంది ఒత్తిళ్ళు ఆటుపోట్లు ఎన్ని చూసినా కూడా దాన్ని కూడా డిక్లరేషన్ చేసిండు. అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ప్రజాపాలన అనేది మనకు కనిపిస్తూ ఉంది ఇక్కడ. అంటే ఒక కుటుంబంలో న్యాయం చేయలేకపోవచ్చు, అందరికీ న్యాయం చేయలేకపోవచ్చు. ఏ తండ్రి కూడా ఒక ఒక్కరికి సమానంగా పరచలేడు, అతని స్థితిగతులను బట్టి మారుతుంటాయి. కానీ ఈరోజు తెలుసా, ఈ కుటుంబం తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం నా కుటుంబం అని చెప్పి, ఈ కుటుంబంలో ఆ కుటుంబంలో నేను ఒక పెద్ద కొడుకు లేక అని చెప్పి మనకు ఫార్టీ టూ పర్సెంట్ బీసీని పై చేయి అంటే చెయ్యెత్తి చూపే విధంగా ఆయనకు వాళ్ళకు కూడా గుర్తింపు ఉండాలని చెప్పి బీసీ రిజర్వేషన్ అనేది ఫార్టీ టూ పర్సెంట్ కల్పించిన మన పాలమూరు ముద్దుబిడ్డ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, అంటే శుభ సంతోషం. కానీ శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన ఈ కార్యక్రమంకి వచ్చిన గ్రామ యువకులు, అలాగే మన సింగిల్ విండో మాజీ చైర్మన్ బాలస్వామి గారికి, ఎంపీటీసీ రవీణ గారికి, రాంప్రసాద్ గారికి, రాములు గారికి, ఇక్కడ ఉన్న రామకృష్ణ సలీం గారికి, వీళ్ళందరికీ మిత్రులందరికీ కూడా ఈ రాత్రి పూట ఒక పిలుపునిస్తే ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి వచ్చిన వీళ్ళంతా మిత్రులందరికీ, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్ద మనుషులందరికీ కూడా ఈ ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. పిడికిలున్న.